ఇది మీ చిత్తశుద్ధికి, రైతుల పట్ల మీ సోయి లేనితనానికి, మీ పట్టింపు లేనితనానికి నిదర్శనం ఇది. నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఈ జిల్లా రైతాంగం తరఫున వెంటనే తప్పించుకునే మాటలొద్దు. ఏదో మోటార్లు కాలిపోయినాయి, నీళ్ళు రాలే. మోటార్లు కాలిపోతే రైతు కూడా తెల్లారికే చేయించుకొచ్చుకుంటాడు పోయి రాత్రిపూట ఆడ కూర్చొని. మోటార్లు రిపేర్ చేసుకోవాలన్న సోయి ఉండొద్దా వీళ్ళకి? ముందు గత సంవత్సరం ఇదే పని చేసిండ్రు. ఎందుకు నీళ్ళు వస్తలేవంటే మోటార్లు ఖరాబ్ అయినాయి. మోటార్లు ఖరాబ్ అయితే దానంతరం అయ్యే బాగైతే జిల్లా మంత్రివి కదా, రివ్యూ చేసిన బాధ్యత నీది కదా. కోట్ల కొద్ది తెచ్చి బాగు చేసినా అని చెప్తున్నావు కదా. ఈడ రోడ్డు వేసినా ఆడ రోడ్డు వేసినా కోట్లు తెచ్చినా ఢిల్లీ పోయి కోట్లు తెచ్చినా అంటే అందులో కమిషన్లు వస్తాయి, ఇంట్లో రావు కాబట్టి. ఇలా కమిషన్లు రావు, అందులో వస్తాయి. దాని కొరకేనా? దేని కొరకు ఎందుకు చేయవు? జిల్లా మంత్రి నీదే కదా బాధ్యత. మోటార్లు చూసుకునే సోయ ఎందుకు లేదు? తప్పకుండా ఇప్పటికైనా నిర్లక్ష్యాన్ని వీడాలి. వెంటనే జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఏఎంఆర్పిని పూర్తిగా పునరుద్ధరించాలి, ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలని చెప్పి నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.